సుదీర్ఘకాలం రాజకీయాల్లో కొనసాగుతున్న అశోక్ గజపతి రాజకీయ ప్రయాణం ఆగిపోనుందా? పదవులకు కాకుండా ప్రచారానికే పరిమితం అయిపోతారా? ప్రస్తుత పరిస్థితి చూస్తే అవుననే అనిపిస్తుంది. 2024లో జరగనున్న తాజా ఎన్నికల్లో తనకు బదులుగా తన కుమార్తె అదితి గజపతిరాజు అదృష్టాన్ని మరోసారి రాజకీయాల్లోకి పరిష్కరించుకోవడానికి అవకాశం ఇచ్చారు. లోక్సభకు పోటీ చేసి అశోక్ గజపతి పార్లమెంటుకి వెళ్తారని కొంతమంది అభిప్రాయపడినప్పటికీ తాజా పరిణామాల్లో విజయనగరం ఎంపీ టికెట్ భారతీయ జనతా పార్టీకి వెళ్తున్న నేపథ్యంలో వాజీ ప్రత్యేక కథనం.
సుదీర్ఘకాలం రాజకీయాలలో కొనసాగిన అశోక్ గజపతి రాజకీయ ప్రయాణం ఆగిపోనుందా? ప్రస్తుత పరిస్థితిని చూస్తే అవుననే అనిపిస్తోంది. 1978వ సంవత్సరంలో జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ఎమ్మెల్యేగా శాసనసభలో అడుగుపెట్టిన అశోక్ 1982వ సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఆ తర్వాత 1983, 85, 89, 1994, 99 అసెంబ్లీ ఎన్నికలలో విజయం సాధించారు. 1985 మార్చి నుండి 1988 ఫిబ్రవరి వరకు వాణిజ్య పన్నుల శాఖకు మంత్రిగా, 1994 డిసెంబర్ నుంచి 1995 ఆగస్టు వరకు వాణిజ్య పన్నులు, శాసనసభ వ్యవహారాల శాఖలకు మంత్రిగా, 1995 సెప్టెంబర్ నుంచి 1999 అక్టోబర్ వరకు ఆర్థిక శాఖ, ప్రణాళికలు, చిన్న మొత్తాలు, పొదుపు, లాటరీలు, శాసనసభ వ్యవహారాల శాఖలకు మంత్రిగా, 1999 అక్టోబర్లో రెవెన్యూ, పునరావాస సహాయ శాఖలకు మంత్రిగా పనిచేశారు. అశోక్ గజపతికి 2004వ సంవత్సరంలో కోలగట్ల వీరభద్రస్వామి రూపంలో అపజయం పలకరించింది. 2009లో కోలగట్లపై విజయం సాధించి ప్రతీకారం తీర్చుకున్నారు. 2014లో మీసాల గీతకు టికెట్ ఇవ్వడంతో తొలిసారి పార్లమెంటుకు పోటీ చేశారు. ఎంపీగా గెలిచిన తర్వాత 2014 నుంచి 2018 వరకు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రిగా పనిచేశారు. 2019 ఎన్నికల నుంచి అశోక్ జీవితంలో తిరోగమనం ప్రారంభమైందని చెప్పవచ్చు. 2019లో విజయనగరం నుంచి పార్లమెంటుకు పోటీ చేసి వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి బెల్లాన చంద్రశేఖర్ చేతిలో 48,000 ఓట్ల తేడాతో ఓడిపోయారు. రాజకీయాలలో వారసత్వం కోసము, తన కుమార్తెపై ఉన్న మమకారం కోసము ఆయన 2019 ఎన్నికలలో అసెంబ్లీకి పోటీ చేయకుండా లోక్సభకు పోటీ చేశారు. ఆ ఎన్నికలలో ఓడిపోయిన తర్వాత రాజకీయ పరంగా ప్రజలకు దూరమయ్యారని చెప్పవచ్చు. కరోనా సమయంలో కూడా ఆయన పెద్దగా ప్రజలలో లేరు. త్వరలో జరగనున్న అసెంబ్లీ ఎన్నికలలో అశోక్ పోటీ చేస్తే కోలగట్ల అశోక్ గజపతి రాజుల మధ్య గట్టి పోటీ ఉంటుందని అందరూ భావించారు. కానీ అలా కూడా జరగలేదు. 2024లో జరగనున్న తాజా ఎన్నికలలో తనకు బదులుగా తన కుమార్తె అదితి గజపతిరాజు అదృష్టాన్ని మరొకసారి రాజకీయాలలో పరీక్షించుకోవడానికి అవకాశం ఇచ్చారు.
లోక్సభకు పోటీ చేసి అశోక్ గజపతి పార్లమెంటుకు వెళతారని కొంతమంది అభిప్రాయపడినప్పటికీ తాజా పరిణామాలలో విజయనగరం ఎంపీ టికెట్ భారతీయ జనతా పార్టీకి వెళ్లిన నేపథ్యంలో అశోక్ గజపతి రాజు రాజకీయ ప్రయాణం ఆగిపోయే సమయం వచ్చేసిందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.